అంటే రైతులే కంపెనీని ఏర్పాటు చేసుకోవడం. మనకు ఉదాహరణకు చెప్పాలంటే కూరగాయలు పండిస్తాం. కూరగాయలు పండించి మనం మార్కెట్కు తీసుకపోతే మన దగ్గర రైతు దగ్గర పది శాతం మనకు వాళ్ళు ఏది పెనాల్టీ తీసుకుంటారు, ఛార్జ్ తీసుకుంటారు. అంటే ఒక వెయ్యి రూపాయలు మన కూరగాయల నుంచి పైసలు వస్తే వంద రూపాయలు వాళ్ళు కట్ చేసుకుంటారు. అంటే ప్రతి వెయ్యి రూపాయలకు మనకు వంద రూపాయలు అంటే ఎంత తక్కువ అమౌంట్ అది. ఒక పదివేలు మనం కూరగాయలు వాళ్ళకి ఇచ్చినామంటే ఖచ్చితంగా వెయ్యి రూపాయలు అతని జేబులోకి పోతాయి. ఇక్కడ ఎఫ్పిఓ ద్వారా ఏమవుతుందంటే మనం పదివేల రూపాయల కూరగాయలు పండిస్తే ఆ మిగిలిన వెయ్యి రూపాయలు కూడా ఎవరికి పోవు, వెయ్యి రూపాయలు కూడా మన రైతాంగం జేబులోకి వస్తుంది. దాంతో పాటుగా మనకు వినియోగదారులు కూడా సరసమైన ధరలకు వస్తుంది. ఇంకొకటి ఈ మా మా మధ్యలో దళాలు సృష్టించినటువంటి కొరత ఏదైనా మన కొరత రాదు, ధరలు పెరగవు అనేది ఈ యొక్క ఎఫ్పిఓ అనేది చెప్తుంది. ఎఫ్పిఓలు ఏ విధంగా ఏర్పడాలి అనేది మీరు అడగవచ్చు. దానికంటే ముందు ఏం చేయాలంటే పిగ్ అంటారు. అంటే మనకు ఫార్మర్ ఇంటిగ్రేటెడ్ గ్రూప్స్ అంటారు వీటిని. అంటే మన గ్రామం లోపల ఇద్దరు నుంచి ముప్పై మంది గగనంగా ఒక గ్రూప్గా తయారు కావాలి. అంటే వాళ్ళు కూరగాయలు పండిస్తుర్రా, తర్వాత పండ్లు పండిస్తుర్రా, పూలు పండిస్తుర్రా, వేరే కాటన్ ఏ ఏదైతే రైతులు ఉన్నారో ఒక ఇద్దరు నుంచి ముప్పై మంది ఒక గ్రూప్గా ఏర్పడి ఇటువంటి అనేక ప్రతి గ్రామంలోని గ్రూపులు అన్నీ కలిసి మల్టిపుల్ ఆఫ్ గ్రూప్ ఆఫ్ పిగ్గులు అంటే ఎఫ్ఐజీలు ఏవైతే మల్టిపుల్స్ అన్నీ కలిస్తాయో దాన్నే మనం ఏమంటామంటే ఎఫ్పిసి అంటాం. అంటే ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ కంపెనీ అంటాం. అంటే ఇప్పుడు మనకి ఈ కంపెనీ ఎందుకు కావాల్సి వచ్చింది, ఇంతకుముందు మనకు అన్ని సహకార సంఘాలు ఉన్నాయి కదా అని చెప్పొచ్చు. కాకపోతే మీరు ఈ సహకార సంఘాలు ఏవైతే మనకు బ్యాంక్స్ కానీ, ఏఎంసీలు కానీ, డీసీఎంసీలు కానీ, సింగిల్ విండోలు ఉన్నాయి కదా, వాటికి ఏమైందంటే ఇదే చెప్పిన రుణాలు ఇచ్చేటువంటి ఒక వెసులుబాటు అనేది చాలా తక్కువగా ఉంది. వేరే బ్యాంకులు ఏవి కూడా ఎక్కువ మొత్తంలో రుణాలు ఇస్తలేవు. కానీ ఈ ఎఫ్పిఓలకు ఏం చేస్తుందంటే నాబార్డు సహకారంతో దాదాపుగా మనకు కోట్లలో మనకు ఈ రుణాలు ఇస్తుంది. దీంతో మనం ఓన్లీ రైతు ఏం చేస్తున్నాం అంటే ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ ఐదు వందల నుంచి మనకు వెయ్యి రూపాయలు ఒక్కొక్క రైతు మనకు పెట్టుబడి పెడితే ప్రతి ఒక్క రైతు కూడా షేర్ హోల్డర్సే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూడు వందల మంది తయారయ్యారు, మూడు వందల మందికి కూడా లాభం వస్తే లాభం వస్తుంది. ఒక ఏడు వందల మంది తయారైతే ఏడు వందల మందికి కూడా లాభం వస్తుంది. అయితే అనొచ్చు మీరు, ఇది కొత్తగా వచ్చిందా, ఎప్పుడు వచ్చింది, ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఎఫ్పిఓలు అనేది ఇప్పుడు స్టార్ట్ కాలేదు మనకు. ఎప్పుడు స్టార్ట్ అయిందంటే దాదాపుగా మనకు రెండు వేల పదహారు రూపాయలు మనకు రెండు వేల పదిలోనే స్టార్ట్ అయింది. రెండు వేల పదిలో వచ్చేసి మనకి ఇక్కడ మహారాష్ట్ర నాసిక్ జిల్లా లోపల ఎఫ్పిఓ అనేది ఒక కంపెనీ ఏర్పడింది. అది.